పేద ప్రజలను ఆర్థికంగా ఆదుకునేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వివక్షత లేకుండా ప్రవేశపెట్టి అమలు చేస్తున్న సంక్షేమ పథకాల నగదును అడ్డుకున్న ఘనుడు చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసి పేద ఇంటి మహిళల సోదరీమణుల ఖాతాల్లోకి నేడు జమ కావాల్సిన డబ్బును అడ్డుకున్న దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. గత రెండు నెలలుగా పింఛను ఇంటికి అందక ముసలివారు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారో, ఎంతమంది అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారో మనందరి కళ్ళ ముందే కనిపిస్తుందని, అందుకు కారణం నారా చంద్రబాబు నాయుడు కోర్టులో కేసులు వేసి ముసలివారి కన్నీటికి కారకులయ్యారని ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ప్రతి ఓటర్ మహా
రాబోయే రోజుల్లో మనకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పొరపాటున చంద్రబాబు నాయుడు గారు పొరపాటున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి వర్షాలు రావడం ఇంతకు ముందే సోదరుడు చెప్పాడు. అంతేకాదు మన పథకాలు కూడా చాలా వరకు ఆగిపోతాయి. తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఎన్నో నష్టాలు జరుగుతాయి. నమ్మకంగా పేద ప్రజలకు సహాయం చేసే ముఖ్యమంత్రిని మనం తిరిగి ఎన్నుకోవాలని కూడా నిమిత్తం ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్ల ప్రాంతంలో సోదరిమణులకు, సోదరులకు, నాయకులకు, యువకులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనమందరం కూడా ఒక్కటి గమనించాలి. ఎన్నికలనేవి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తాయి. ఆ ఒక్కసారి మనం మంచి నిర్ణయం తీసుకుంటే మనకి రాబోయే ఐదు సంవత్సరాల్లో మేలు జరుగుతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయబోయే ముందు ఆలోచించుకోవాలి, మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. మనం గత రెండు సార్లు మనకి చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం. మీరందరూ కూడా గమనించుంటారు, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు అనేక వాగ్దానాలు చేసి ఎన్నికలైన తర్వాత అన్నీ కూడా మర్చిపోయాడు, సగం కూడా అమలు చేయలేదు, కొన్ని అయితే పూర్తిగా అమలు చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పాడో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా, కరోనా సమయంలో కూడా ఆపకుండా మొత్తం అన్ని కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి వల్ల లాభపడింది. రాష్ట్రంలో ఉండే సోదరీమణుల అకౌంట్లో పడాల్సిన డబ్బుల్ని ఆపివేయడం జరిగిందని కూడా ఎన్నికల కమిషన్ పోయి గతంలో వాలంటీర్లను ఆపాడు. నిన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇచ్చేది, ఈబీసీ నేస్తం, ఈ ఐదు కార్యక్రమాలని ఎలక్షన్ కమిషన్ కోర్టుకు పోయి ఆపించాడు. ఎన్నికలైందాకా అవి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా పేద ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేసిన చంద్రబాబు నాయుడిని జీవితంలో ఎప్పటికి కూడా ఎవరు కూడా నమ్మవద్దని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకొకటి కూడా ఆలోచించాలి. అభివృద్ధి అనేది మనకి అవసరం. అభివృద్ధి అనేది ఒక సంవత్సరంతో ఆగదు, ఒక నెలతో ఆగదు, అది ఎప్పుడు కూడా కొనసాగుతూనే ఉండాలి. గత తొమ్మిది సంవత్సరాల్లో మనకి ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఈ తొమ్మిది నెలల్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేది మీరందరూ కూడా గమనించాలి. నేను దగ్గర దగ్గర ఇన్ఛార్జి తీసుకున్న పాట తొమ్మిది నెలల్లో తొమ్మిది నెలల్లో దగ్గర దగ్గర నూట యాభై కోట్లతో అభివృద్ధి చేశాను. దగ్గర దగ్గర వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి నెల్లూరు జిల్లాలో కూడా కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మన నియోజకవర్గం ఒక అత్యుత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను గతంలో సర్వేపల్లిలో రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, అల్లూరులో ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశాను, మన జిల్లాలో ఎంపీగా పనిచేశాను. ఎక్కడున్నా కూడా అభివృద్ధినే కాంక్షించాను కానీ ఎక్కడా తకరారులు పెట్టడం కానీ, గొడవలకు కానీ, పోలీస్ కేసులకు కానీ, పేదవాళ్ళను కానీ, వ్యాపారస్తులను కానీ వేధించడం కానీ ఎప్పుడు కూడా చేసి ఎరగను, అలవాటు కూడా నాకు లేదు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పోర్టు కట్టించాను, పవర్ ప్లాంట్స్ కట్టించాం, ఇండస్ట్రీలు తీసుకొచ్చాం, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు దగ్గర దగ్గర ముప్పై వేల మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. దానివల్లనే మన నెల్లూరు కూడా జిల్లా, మన టౌను వేగవంతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. మీరందరూ కూడా గమనించాలి. అభివృద్ధికి ఓటేస్తారా, అరాచకత్వానికి ఓటేస్తారా? గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడున్న ఎమ్మెల్యే ఎన్ని అరాచకాలు చేశాడో మీ అందరికి కూడా తెలుసు. అభివృద్ధి చేయలేదు, అరాచకాలు చేశాడు. నేను అభివృద్ధి చేశాను, అరాచకాలు జరగనీయకుండా నిరోధించాను. తప్పకుండా మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించాలి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ, మీరందరూ కూడా ఇంతసేపు మాతో కలిసి నడిచి మా కోసం వచ్చిన మీ అందరికి కూడా, ముఖ్యంగా సోదరీమణులకు సోదరులకు అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుపై, ఫ్యాన్ గుర్తుపై.
ఉన్న రెండు ఓట్లు, ఒకటి ఎంపీ గారికి సాయన్న గారికి ఫ్యాన్ గుర్తుపై, రెండోది మన ప్రభాకర్ అన్న గారికి ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ నా అవకాశం ఇచ్చిన ముప్పై రెండవ కార్పొరేటర్.